చేస్తే స్పెషల్ ఇన్సెంటివ్స్, అడిషనల్ ఇన్సెంటివ్స్ తీసుకొచ్చాం. టూరిజం ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ తీసుకొచ్చాం. గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కడైనా ఉంటే ఫస్ట్ ప్రయారిటీ టూరిజం ప్రాజెక్ట్స్కి ఇచ్చాం. అడ్వెంచర్ టూరిజం గైడ్ లైన్స్ తయారు చేశాం. ఇంకొక పక్కన మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో చాలా స్పష్టత ఇచ్చి చాలా ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. Caravan and home stay policies తీసుకొచ్చాం. దీనికి ఇంకొక పక్కన దిశ 8% టూరిజంలో మనకు వస్తుంది జిఎస్డిపి కాంట్రిబ్యూషన్. ఈ యొక్క టూరిజం ప్రాజెక్ట్స్లో కానీ టెంపుల్స్లో కానీ అన్నీ కలిపి ఇప్పుడు ఎక్కువ మంది టెంపుల్ టూరిజం ఎక్కువ ఉంది. దీన్ని 8 నుంచి 20%కి పెంచాలనుకుంటున్నాం. రూమ్ ఇన్వెంటరీ రాష్ట్రంలో రాబోయే 5 సంవత్సరాల్లో 50,000 రూములు ఉండాలి. అది 3 స్టార్ కావచ్చు, 4 స్టార్ కావచ్చు, 5 స్టార్ కావచ్చు, 50,000 రూములు రావాలని. ఇంకొక పక్కన 10,000 హోమ్ స్టే తీసుకురావాలని. అంటే ఇళ్ళు కూడా ఒక గెస్ట్ హౌస్ కింద ఎక్కడికక్కడ ప్రమోట్ చేసి ఇవన్నీ ఇంటర్నేషనల్ చైన్స్తో ఇది చేసి వాళ్ళ యొక్క గైడ్ లైన్స్ ప్రకారం మనం ముందుకు తీసుకుపోయే విధంగా దీనికి ఒక ఇది తీసుకొచ్చాం. ఇంకొక పక్కన 88 operationalised units with an investment of 698 కోట్లు వచ్చాయి. దీనివల్ల 3,554 మందికి ఉద్యోగాలు వస్తాయి. 103 ఎంఓయూలు చేశాం. 10,644 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇవి పూర్తయితే 63,884 మందికి ఉద్యోగాలు వస్తాయి. 8,080 రూములు కూడా వస్తాయి. ఇది కాకుండా దిశ 15 projects were cleared by SIPB 3,887 కోట్ల రూపాయలతో. దీనివల్ల 20,893 ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. అడిషనల్గా 2,848 కీస్ కూడా రూమ్స్ వస్తాయి. ఇది కాకుండా అధ్యక్ష, ఈరోజు ఈ పాలసీలో మీరు చూస్తే మొత్తం 7 యాంకర్ హబ్స్ విశాఖ, అరకు, రాజమండ్రి, అమరావతి, శ్రీశైలం, గండికోట, తిరుపతి. మొన్నటి వరకు మీరు ఎక్కడ కూడా ఫెస్టివల్ అనే మాట లేకుండా ఉండేది. ఈరోజు ఫెస్టివల్స్ అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు విజయవాడలో కూడా దసరా సందర్భంగా మీరు చూస్తే, ఒకప్పుడు దసరా అంటే కలకత్తా జ్ఞాపకం వచ్చేది, మైసూరు జ్ఞాపకం వచ్చేది. ఆ లిస్ట్లో విజయవాడ కూడా దసరాలో జాతీయ స్థాయిలో ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. విజయవాడ ఫెస్టివల్ చాలా బాగా జరుగుతున్నాయి. మనస్ఫూర్తిగా ఆర్గనైజర్స్ని అప్రిషియేట్ చేస్తున్నా. ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీ జిల్లాలో మీరు ఆలోచించుకోండి. టూరిజాన్ని అన్ని జిల్లాల్లో మీరు ప్రమోట్ చేయండి. It is a big game changer. భవిష్యత్తులో చాలా లాభాలు ఉంటాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 25 థెమెటిక్ సర్క్యూట్స్, బుద్ధిస్ట్ ఒకటి, temple, coastal, river, eco tourism టూరిస్ట్ని promote చేస్తున్నాం. పెద్ద ఎత్తున మైన్స్ టూరిజం, ఎక్కడికక్కడ విశాఖపట్నం ఇటీవల కాలంలో బ్రహ్మాండంగా కాన్ఫరెన్స్లో మైస్ టూరిజం వస్తూ ఉంది. తిరుపతి వెడ్డింగ్ డెస్టినేషన్కి ఒక హబ్గా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే దేవుని సన్నిధిలో పెళ్లి చేసుకోవడం కంటే వేరే గొప్పతనం ఉండదు. అలాంటి మంచి సెంటర్ ఒకప్పుడు అన్నవరం అయితే మ్యారేజెస్ అంటే అన్నవరంకి వెళ్ళేవాళ్ళం. అలాంటి సెంటర్గా తిరుపతి తయారవుతుంది. అందుకే దీనికి అమరావతి, తిరుపతి, విశాఖపట్నం, సూర్యలంకని ప్రమోట్ చేస్తున్నాం. ఇంకో పక్క బీచ్ టూరిజం 9 బీచెస్ ఐడెంటిఫై చేశాం. విశాఖపట్నం, కాకినాడ, సూర్యలంక, మచిలీపట్నం, మైపాడు ఇవన్నీ కూడా. Eco tourism best places Araku, Maredumilli, Nagarjuna Sagar, Srisailam, Tirupati, Papikondalu, Kambalakonda. Adventure tourism Gandikota one of the most beautiful place, Visakhapatnam, Araku, Bhavani island, Dindi, Rajahmundry, Suryalanka. అదే మరి క్రూసెస్ విశాఖపట్నం, కృష్ణా, గోదావరికి. 100 experience centres Kondapalli, Kuchipudi, Etikoppaka, Araku coffee, Mangalagiri ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్స్ డెవలప్ చేస్తున్నాం. Synergy between temple and tourism కింద 21 మేజర్ టెంపుల్స్ అభివృద్ధి చేస్తున్నాం. 21 టెంపుల్స్ బాగా ఇదవుతున్నాయి. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఈ నెలలోనే ప్రధానమంత్రి గారు మన శ్రీశైలం వచ్చే అవకాశం ఉంది. Srisailam one of the most powerful గాడే కాకుండా శక్తిపీఠాల్లో అమ్మవారు, అదే సమయంలో మల్లికార్జున స్వామి, 2 శక్తిపీఠాలుండే ఏకైక ప్లేస్ భారతదేశంలో శ్రీశైలం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ మధ్యకాలంలో బ్రహ్మాండంగా జ్యోతిర్లింగం కూడా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసినప్పుడు రాయలసీమ ఫుల్ ఆఫ్ దేవుళ్ళంతా అక్కడే ఉన్నారు. వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి, శ్రీశైలం దగ్గర నుంచి, కాళహస్తి మళ్ళా శివుడి దగ్గర నుంచి, పక్కన వినాయకుడి దగ్గర నుంచి అన్ని టెంపుల్స్ అక్కడనే ఉన్నాయి. ఒకటి రెండు మంత్రాలయం దగ్గర నుంచి అన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇవన్నీ కానీ ఉపయోగించుకుంటే చాలా ఉపయోగపడతాయని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఇంకో పక్క theme amusement parks Visakhapatnam, Tirupati, Amaravati, tent cities Tada, Araku, Gandikota, Suryalanka, అదే మరిగా బ్రిడ్జ్ లంక, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వీలైతే అన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇది కానీ అయితే అధ్యక్ష చాలా పెద్ద ఎత్తున మనకు ఉపయోగపడుతుంది. ఇది కాకుండా ఇంకో పక్కన green hydrogen valley, shaping green energy future, target 2047కి ఈరోజు మీరు చూస్తే ఇండియా 16,000 గిగావాట్ల ఇండియా కెపాసిటీ పెట్టుకుంటే దాంట్లో మనం 2030కి 500 గిగావాట్లు ఇండియా పెట్టుకుంది. దాంట్లో మనం దగ్గర దగ్గర 160 గిగావాట్లు అనుకుంటున్నాం. దానికంటే ఎక్సీడ్ అయ్యే పరిస్థితి వస్తుంది. గ్రీన్ హైడ్రోజన్ కూడా మీరు చూస్తే 5 MMTPA, India అయితే మంది 1.5 MMTPA వస్తుంది. ఇంకో పక్కన పెద్ద ఎత్తున అడ్వాంటేజ్ దీనివల్ల RE potential వస్తుంది. Solar, wind, pumped storage, extensive ports network ఉంది. ఏదైతే పోర్ట్ ఉందో గ్రీన్ హైడ్రోజన్ తయారు చేసి గ్రీన్ అమోనియా ఎక్స్పోర్ట్ చేసే అవకాశం వస్తుంది. ఇది పెద్ద ఉపయోగం ఉంటుంది కాబట్టి అందుకనే మనం by 2030 Green Hydrogen Valley aspires to become not only India's green hydrogen capital but also a global beacon of clean energy future. ఇవి కాకుండా ఒక 500 ఈవీ స్టేషన్స్ కూడా పెట్టుకొని మొత్తం రాష్ట్రంలో ఈ గ్రీన్ ఎనర్జీ అడ్వాంటేజ్ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అయిన తర్వాత దిశ ఇవన్నీ ఉన్నాయి, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అందరినీ పెట్టి 6 మందిని IT minister, అదే మరిగా ఇండస్ట్రీస్ మినిస్టర్ భరత్ లోకేష్ గారు, గొట్టిపాటి రవి పవర్, కందుల దుర్గేష్ గారు మినిస్టర్ ఫర్ టూరిజం, నారాయణ గారు urban minister, Kondapalli Srinivas MSME minister, వీళ్ళ 6 మందితో క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ కోసం ముందుకు పోవాలనో ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. క్లోజ్గా మానిటర్ చేస్తున్నారు. దాని ఫలితాలు మీరు చూస్తే ఇది సాటిస్ఫాక్షన్ అధ్యక్ష. ఈరోజు మీరు చూసినప్పుడు ఎంప్లాయ్మెంట్ త్రూ ప్రైవేట్ సెక్టర్ 3,48,891 మందికి ఉద్యోగాలు జూన్ 2024 నుంచి ఇండస్ట్రీస్లో, ఫుడ్ ప్రాసెసింగ్లో, టూరిజంలో, IT ప్రాజెక్ట్స్లో, ఎంఎస్ఎంఈలో, నెట్ క్యాప్లో వచ్చాయి అధ్యక్ష. ఇది గర్వకారణంగా చెప్తున్నా, ఇది ఒక చరిత్ర ఒక్క సెక్టర్లో. అది కాకుండా నిన్ననే MEGA DSC అన్నాం. MEGA DSC నేను సంతకం పెట్టింది మొదటి సంతకం MEGA DSC. నిన్ననే మీ అందరి సమక్షంలో మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన వ్యక్తులకి మనం సర్టిఫికెట్స్ ఇచ్చాం, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చాం. దగ్గర దగ్గర 15,941 మందికి నిన్న ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు మన సమక్షంలో ముందుకు వస్తే వాళ్ళు ఆనందం చూస్తే, నేను చాలా మీటింగులు చూశాను కానీ అంత పెద్ద ఆనందాన్ని ఎప్పుడూ చూడలేదు. చాలా జుబ్లియంట్గా ఉన్నారు, ఫుల్ ఆఫ్ జోష్. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, చాలా బ్రహ్మాండంగా జరిగింది. 150 పిటిషన్లు వేశారు కోర్టులో. ఇది జరగకూడదు, జరిగితే తెలుగుదేశానికి మంచి పేరు వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని ఎన్ని మోకాలడ్డాలు పెట్టాలో అన్నీ పెట్టారు. కానీ డిపార్ట్మెంట్ అభినందిస్తున్నా, చాలా బాగా చేశారు. ప్రతి ఒక్క దానికి సమాధానం చెప్తూ అడ్డంకులన్నీ అధిగమించి ఏ ఒక్క చిన్న వివాదం లేకుండా 100% ఫుల్ ప్రూఫ్గా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండేట్టుగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా చేశారు. That is a very good thing. అది మనం సాధించాం. నేను ఎప్పుడు ఇప్పుడే కాదు 14 సార్లు డిఎస్సిని పిలిచాను. అది టీచర్ విషయంలో మీరు ఒకసారి చూస్తే MEGA DSC ఏది సూపర్ 6 హామీ సూపర్ హిట్ చేశాం. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎప్పటికప్పుడు యువతని కాంపిటేటివ్ దీనికి కానీ స్కిల్ డెవలప్మెంట్కి మనం సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది దిశ ఇక్కడికి వచ్చినప్పుడు మూడోది 9093 మంది ఇతర department, health, medical and family welfare 1761 మంది, సెకండరీ ఎడ్యుకేషన్ సెక్రటరియట్ 1608 మంది, municipal administration urban development secretariat 1082, home department 567, Panchayati Raj and rural development 533, revenue secretariat 472, law secretariat 377, social welfare department 341, అదే మరి అదర్స్లో 2352, మొత్తం కలిసి 9093 మందికి గవర్నమెంట్లో ఈ 1 ఇయర్లో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే వస్తున్నాయి, ఇవి కూడా ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా కానిస్టేబుల్స్ ఉన్నాయి కూడా ఇస్తున్నా. ఇక్కడ దీని మీద transforming work force readiness in Andhra Pradesh based on skill census వల్ల ఇవన్నీ చేశాం. ఇక్కడ గురి చూసినప్పుడు మీరు జాబ్ మేళాస్ అన్నీ కండక్ట్ చేశారు. క్వార్టర్లీ ఇన్ ఆల్ 175 కాన్స్టిట్యూన్సీలో పెడుతున్నారు. ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు మీరు ఇంట్రెస్ట్ తీసుకోవాలి, అంతా గ్రామాల్లో చెప్పాలి. చెప్పి కనీసం అన్ని నియోజకవర్గంలో ప్రతి ఒక్క 3 నెలలకు ఒకసారి ఈ జాబ్ మేళాలు పెడితే, జాబ్ ఫేర్స్ పెడితే మనల్ని నమ్ముకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. దానికి మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు 1304 ఫేర్స్ కండక్ట్ చేశారు.
జాబ్ ఆఫర్స్ ఫ్రమ్ 7,920 ఇండస్ట్రీస్ ఇచ్చారు. 69,363 మందికి ఈ జాబ్ ఫేర్స్ నుంచి, మేళాస్ నుంచి ఉద్యోగాలు వచ్చాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో కూడా 22 employment exchanges, model career centres operate చేశారు. అది కూడా industry engagement for job mapping and promotion ఇవన్నీ వర్కౌట్ చేశారు. ఈరోజు ఐటీఐస్ ఇది ఎ బిగ్ చేంజ్ చేశారు, చాలా బాగా చేశారు. 517 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ 83, ప్రైవేట్ 434. ట్రేడ్ ఆఫర్ వచ్చి 31 చేశారు. Candidates placed since June 2024 placement rate వచ్చి 9,417 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అక్కడ చదివే వాళ్ళందరికీ 94.8% చదువుకున్న వెంటనే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఐటీలో అన్ని ఐటీఐలో బాగా చేస్తున్నారు. పాలిటెక్నిక్స్ 262 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ 88, ప్రైవేట్ 174. ఇక్కడ కూడా 37 టెక్నికల్ బ్రాంచెస్ ఉన్నాయి. 8,591 మంది సెలెక్ట్ అయ్యారు. ఇది కూడా 94% ప్లేస్మెంట్ వచ్చింది. స్కిల్ ప్రోగ్రామ్స్ మీరు చూస్తే ఏపీఎస్ఎస్డిసి, సిడాప్, ఎన్ఏసి, ఓంక్యాప్ ఇవన్నీ చూస్తే దగ్గర దగ్గర ఇన్ పాస్ట్ 12 నెలల్లో 8,324 మందికి ఇది చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ తీసుకొచ్చారు. ఈ పోర్టల్ని స్కిల్ సెన్సెస్ ఎక్కడికక్కడ ఆ స్కిల్ సెన్సెస్ ఒకటి చేసి 3,50,00,000 మంది స్కిల్స్ అన్ని కూడా అనలైజ్ చేశారు. ఈ 3,50,00,000 మంది స్కిల్స్ చూసుకున్న తర్వాత ఎవరెవరు ఏ ఏ జాబ్కి సూటబుల్గా ఉంటారో దాన్ని కూడా అధ్యయనం చేస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తే AI forward job matching, instant CV creation, అదే మరి training access, integrated assessment, placements ఇవన్నీ తయారు చేసి ఇప్పుడు రాబోయే రోజుల్లో తొందరలోనే ఇనాగ్రేట్ చేస్తాం నైపుణ్యం. It is a continuous learning process, upgradation of knowledge. And also ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక బ్యూటిఫుల్ ఇది చేశారు. మామూలుగా మనం స్కూలుకు పోతేనే చదువుకుంటాం, కొంతమంది ఆన్లైన్లో చదువుకుంటూ ఉంటాం, మళ్ళా స్కూల్ పోయి. కానీ ఒక కార్పెంటర్ ఎంఏ పిహెచ్డి చేయొచ్చు, ఇప్పుడు కొత్త ప్రోగ్రాం వల్ల అలాంటివి డిఫరెంట్ ప్రొఫెషనల్స్లో ఉండే వ్యక్తులు ఆ కాంపిటెన్సీని బట్టి లేటర్ డిగ్రీ పొందే విధానాన్ని కూడా శ్రీకారం చుట్టారు. అది కూడా తొందరగా చేస్తాం. అల్టిమేట్గా ఒకటే ఆలోచన, భవిష్యత్ తరాలకు భవిష్యత్తులో ఎలాంటి ఉద్యోగాలకు అవకాశాలు ఉంటాయో నాలెడ్జ్ ఎకానమీలో అలాంటి నైపుణ్యాన్ని పెంచుతామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఈ స్కిల్ సెన్సస్ ఎలక్షన్ అని చెప్పాం, ఎక్కడ మనం చేయలేకపోయాం, కొంతవరకు మేము అప్డేట్ చేసాం. దీన్ని రెగ్యులర్గా అప్డేట్ చేసి 3,50,00,000 మంది ఎవరైతే పని చేస్తారో వాళ్ళ స్కిల్స్ ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసి వాళ్ళకు మెరుగైన అవకాశాలు కల్పించే విధంగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఈ జాబ్ మేళాస్ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కంటిన్యూగా చేస్తుంది. వాళ్ళు కండక్ట్ చేస్తారు, అందరి కంపెనీలు తీసుకొస్తారు, నేషనల్ కంపెనీస్, ఇంటర్నేషనల్ కంపెనీస్ వస్తాయి. మీరు చేయాల్సిన బాధ్యత మీ నియోజకవర్గంలో మీరు ఓనర్షిప్ తీసుకుంటే మీకు మంచి పేరు వస్తుంది, మీకు ఓటేసిన ప్రజలకు న్యాయం జరుగుతుంది. అది చేయాల్సిందిగా ఎమ్మెల్యేస్ అందరినీ కోరుతున్నా. ఇంకో పక్క నెక్స్ట్, ఇది పోలీస్ డిపార్ట్మెంట్లో 6,010 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. పోలీస్ కానిస్టేబుల్ సివిల్ 3,580, ఏపీఎస్పి 2,520, మొత్తం కలిసి 6,100 మందికి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. జిల్లాల వారీగా కూడా ఉన్నాయి. నెక్స్ట్, ఇది కాకుండా bringing knowledge economy opportunities to every corner of AP. ఈ ఇయర్ 40,000 మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ప్లాన్ చేస్తున్నాం. Flexible employment across IT and service సెక్టర్స్లో ముందుకు పోతున్నాం. ఇంకో పక్క ఏపీని ఒక టాలెంట్ హబ్గా తయారు చేసుకుని ఏ విధంగా సెవరల్ గ్లోబల్ క్లయింట్స్ని ఇక్కడ తీసుకొచ్చి ఏమేం చేయాలని అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం. స్కిల్లింగ్ సైడ్ అయితే నైబర్హుడ్ వర్క్ స్పేసెస్ క్రియేట్ చేయడం, AI, ML, cyber security, data analytics పైన ఎక్కువ ట్రైన్ చేయడం, ఫోకస్ చేయడం, future ready infrastructure, high speed internet access provide చేయడం, neighbourhood work spaces with office, marketing collaboration, everything చేసి ఆంధ్రప్రదేశ్ని ఎక్కడికక్కడ ఇంటి దగ్గర పనిచేసుకోవడం కానీ, కో వర్కింగ్ స్పేస్ క్రియేట్ చేయడం.